మిర్యాలగూడలో నోబెల్ వాల్ రికార్డు సాధించిన గుండా కార్తికేయ 9 గంటల 45 నిమిషాలలో 180 బోర్డులపై చెక్ మేట్లు చేసి Noble Book of World Record సాధించారు. ఈద్గార్ పల్లిలోని ఎస్ఎన్డి ఫంక్షన్ హాల్లో డైమండ్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాంపిటీషన్లో వరల్డ్ రికార్డ్ ఘనత సాధించారు. 180 బోర్డులపై వేగవంతంగా పావులు కదుపుతూ 5334 ప్రాబ్లమ్స్, కాంబినేషన్స్ అండ్ గేమ్స్ ఇన్లాస్లో పోల్గార్లో పజిల్స్ పరిష్కరించి ప్రపంచ రికార్డు సాధించారు. గతంలో 12 నిమిషాలలో ఈ ఘనత సాధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనవడు, మంత్రి లోకేష్ తనయుడు నారా దేవాంశ్ పేరిట ఉన్న రికార్డును చిన్నారి కార్తికేయ చెరిపివేసి సరికొత్త రికార్డును నెలకొల్పాడు. కార్యక్రమానికి బీసీ కమిషన్ సభ్యుడు తిరుమలగిరి సురేందర్, మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కర్నాటి రమేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు.
సంబంధాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సరే, మన ప్రయత్నం మనం చేయాలి. తప్పకుండా ఈ సమావేశమైంది. దీంట్లో కొన్ని క్లిప్పింగ్ పెట్టేసేసేసి ఇది మొత్తం వీడియో తీసి పంపించండి సార్. ఇది మొత్తం ఇటు చెస్ అకాడమీ ద్వారా ఇటు నడుస్తుంది. ఇంత ఉందిగా ప్రోత్సాహం తక్కువ ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తే మంచి మంచిగా ఇంకా విద్యార్థులు రాణించే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఒక విద్యార్థి టాప్ మోస్ట్లో వచ్చి ర్యాంక్ వచ్చేసి ముందుకు వెళ్ళిపోతుంది కాబట్టి ఆ ప్రకారం చేసేసి.
ఒక్క నిమిషం.
సార్ ఇక్కడ వచ్చండి.
అట్నే ఉండు, ఒక్క నిమిషం.
ఆ ట్రోఫీ తోటి బాబుతో ఫోటో తీసుకోవాలనుకుంటే ఇక్కడ అందరికి కూడా భోజనం అరేంజ్ చేసింది. ప్లీజ్ అందరు కూడా తీసుకొని వెళ్ళాలి. స్మాల్ గీత.
నమస్కారం, నా పేరు దివ్యశ్రీ. నేను డైమండ్ చెస్ అకాడమీ ఫౌండర్ని. ఈరోజు గుండా కార్తికేయ 180 చెస్ బోర్డ్ సాల్వ్ చేయడం జరిగింది. So and also he has titled as fastest checkmate solver. ఇది ఆల్రెడీ ఇంతకుముందు నారా దేవాంశ్ చేశారు ఆల్రెడీ. అది కూడా 175 boards in 11 minute 59 seconds. దాన్ని కట్ చేసి ఈరోజు కార్తికేయ 180 చెస్ బోర్డ్స్, అది కూడా 9 minute 40 seconds, 30 40 seconds, 38 milli సెకండ్స్లో చేశారు. So yeah, and also he got approved by Noble World Record. Thank you so much.
Above కాకపోయినా కూడా మిడిల్ ఫ్యామిలీస్ ఒక స్టాండ్ బై ఇంకొకరు ఎక్స్ట్రా ఉండాలి. ఆ అమ్మాయికి మనీ లేదు. ఇండియాలో మన స్టేట్లో ఎన్ని గడపలు తిరిగామో ఆ అమ్మాయి కోసం. అట్లనే ఈ నలుగురు షేర్ చేసుకుందాం అంటే వీళ్ళ ఫ్లైట్ టికెట్స్, వీళ్ళ ఫుడ్, వీళ్ళ అకామిడేషన్, ఇదే మనకు భారం అవుతుంది. అయితే సార్ అన్నట్టు చాలా కాస్ట్లీ గేమ్ ఇది.
వేరే వేరే గేములలో అయితేనేమో 11 మంది, 10 మంది, ఐదుగురు ఆడతారు. ఇది ఒకరే ఆడాలి. 64 గళ్ళు మైండ్లో పెట్టుకొని ఆడాలి. 10 రౌండ్లు వెనక్కి పోయి 11వ రౌండ్ ఏంటి, వాడిని ఎలా చంపాలని చూసుకోవాలి. అంత మంచి ఇది గేమ్ని మనం ప్రోత్సహించాలంటే మరి సురేందర్ అన్నకు నా విన్నపం ఏంటంటే, గతంలో ఏం జరిగిందో తెలియదు, మీ మాటల్లో ప్లీజ్.
చిన్నపిల్లలకు నాలెడ్జ్తో పాటు పోరాట పటిమ అనేది, వాళ్ళు పట్టుదల అనేది పెరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్కి నేను లెటర్ రాయగలను, కానీ క్రీడలు అభివృద్ధి.
Claps, everyone.
Ramesh గారు.
తీసుకొని విజయభాస్కర్ వాసవి క్లబ్ 420 ఐబాల్స్ చేశారు.
సంఖ్య సెలక్షన్ రావాలి.
అంటే ఎందుకంటే అవి ఒక్క మనిషి కళ్ళు ఇద్దరు ఉపయోగపడతాయి, ఒక్కళ్ళకి కాదు, ఇద్దరికి ఉపయోగపడుతుంది.
అచ్చా.
ఒకటి మనకి ముఖ్య అతిథిగా చేసిన సురేందర్ బీసీ కమిషన్ సోదరుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అందరికంటే టాప్లో ఉండి బెస్ట్ ర్యాంక్లో వచ్చి మన మిర్యాలగూడ పట్టణానికి ఒక ఆదర్శంగా ఉండి మంచి పేరు తీసుకొచ్చిన కార్తికేయ పేరెంట్స్ మహేష్ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
అందరికి చెప్పండి.
బాబుకైతే అందరికీ ఆశీర్వచనం. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా నడిచింది. ఇక్కడ దివ్యశ్రీ ఉండి మనకు మన విద్యార్థిని విద్యార్థులకు ఇంత ప్రోత్సాహకరంగా చేయడం చాలా అభినందనీయం. ప్రభుత్వానికి కూడా తప్పకుండా ఈ విషయాన్ని దృష్టి తీసుకుపోయేటట్టు సురేంద్ర గారు సోదరుడు చెప్తా అని చెప్పాడు. దీని ద్వారా గ్రామీణ విద్యాలయ విద్యార్థులు కూడా పోటీలో పాల్గొని మంచి భవిష్యత్తు తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న డైమండ్ ఈ chess academy, diamond eye donation, eye bank collect చేసే కార్యక్రమాన్ని వారి కుటుంబం నిర్వహిస్తుంది. దాని ద్వారా చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్స్ ఇవి. ఈ మామూలు విషయాలు కావు, ఖర్చుతో కూడుకున్నవి. ఎవరు కూడా డొనేట్ చేసి పైసలు ఇచ్చేది అయితే ఉండదు. వాళ్ళే స్వయంగా ఏర్పాటు చేసుకొని స్వయం ఖర్చుతో ముందుకెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం యాక్చువల్గా ఐ డొనేట్ చేసినా సరే తీసుకొని మళ్ళీ పంపించాలి. దానికి ఒక వర్క్ ప్రోగ్రామ్ కావాలన్నా, ఆఫీస్ కావాలన్నా, ఫ్రిడ్జ్ కావాలన్నా, మనుషులు కావాలన్నా అన్నీ మనమే అరేంజ్ చేసుకోవాలి. దానికి వేరే ఫండ్స్ వచ్చేది ఉండదు. అది మొత్తం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అది పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అది సక్సెస్ఫుల్ నడుస్తుంది. 420 ఐ డొనేషన్ స్వీకరించినట్టు సుమారు 800 మందికి అయితే మనం రక్తం, మన కళ్ళు మనం ఆవుపడే విధంగా వాళ్ళకు మన నేత్రదానం చేసినట్టుగా మనకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది.
రాబోయే రోజుల్లో ఖమ్మం తర్వాత మనమే ఫస్ట్ వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే చాలా ఉన్నాయి కలెక్ట్ చేసుకునే వాళ్ళ పేర్లు.
దీంట్లో
ఖమ్మం మనం ఈ ఐ డొనేషన్ చేసేసి పబ్లిక్ నేత్రదానం చేసే విధంగా మనం ఏర్పాటు చేసే దాంట్లో ముందుంటామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ చెస్ అకాడమీ సక్సెస్ఫుల్ నిర్వహిస్తున్న ఈ డైమండ్ శ్రీనివాస్ ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యార్థి విద్యలు కూడా భవిష్యత్తులో మంచిగా రాణించాలని చెప్పి కార్తికేయ కూడా చెప్తున్నాను. ఎన్నిసార్లు ఓడిపోయినా గెలిపే లక్ష్యంగా చేయాలి. ఒకసారి రెండు సార్లు ఓడిపోయినా ఫీల్ కావద్దు. ఓడిపోవడం అనేది పెద్ద సమస్య. 4 సార్లు ఓడిపోయినా సరే గెలిపే ధ్యేయంగా పెట్టుకొని ఐదోసారి గెలిచి 10 ఏళ్ళు పరిపాలన చేసినాక నాకు 11 సంవత్సరం నాకు తర్వాత వాలంటరీగా నాకు అక్కర్లేదని డ్రాప్ అయ్యి ఇప్పుడు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా. మనం గెలవాలనే పట్టుదల మనకాడ ఉంటే వాడు ఎవడన్నా కానీ ఎంతమంది అన్నా కానీ ఎన్నిసార్లు ఓడిపోని ఎవడు ఏమని అనుకొని మనం పోటీ చేస్తాం, ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా అందరూ విద్యార్థి విద్యార్థులు అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మరో ముందు తరానికి వీళ్ళు కూడా ఆదర్శవంతులు అవుతారు. ఇలాంటి కార్యక్రమం చేసిన తల్లిదండ్రులు అభినందనీయులు. Thanks. ఇప్పుడు చిరకాల మిత్రుడు అనుకోకుండా రమేష్ గారు నాకు చాలా మంచి మిత్రుడు, కలిసినందుకు సంతోషంగా ఉంది. వారు రెండు మాటలు మాట్లాడవలసింది.
దీంట్లోనా వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు చాలా సంవత్సరాల సంది కార్యక్రమాలు చేపడుతున్నారు. Diamond eye bank, eye donations, eye Paul కనెక్షన్లు ఇట్లా చాలా చాలా రకరకాలుగా చేస్తున్నారు. దాంతోపాటు ఇవాళ చెస్ అకాడమీ దివ్యశ్రీ వాళ్ళ కూతురు ఈ కార్యక్రమాన్ని సుమారు ఒక 7-8 సంవత్సరాల సంది ఆమె వరల్డ్ వైడ్గా రికార్డు సాధిస్తూ ఆ కార్యక్రమాలు కూడా మనకాడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మేధస్సు వచ్చే విధంగా వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తుంది. దానిలో భాగంగా ఆమె స్టూడెంట్స్, ఆమె కూడా టాపరు, ఆమె స్టూడెంట్స్ కూడా టాపర్ అయిపోయారు. వాళ్ళ కార్తికేయ నెంబర్ 1 మనందరి ముందు ఉన్న, ఎందుకంటే ఎవరో వేరు మన, ఎందుకంటే మనందరి ఉండేవాడు మనవాడి వచ్చిందంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. వాడి కుమారుడు ఇవాళ ఈ కార్తికేయ నెంబర్ 1 పొజిషన్ రావడం, వారితో పాటు ఇంకా ఇక్కడ విద్యార్థులు మొత్తం కూడా చాలా పొజిషన్లో ఉండరు. ముందుగా ఈ కార్యక్రమం నిర్వహించడం, ఈ కార్యక్రమానికి విచ్చేయడం కూడా మన ప్రెస్ క్లబ్ సోదరుడు చైర్మన్ గారు. ఎందుకంటే ఇప్పటిదాకా నేను ఇక్కడికి వచ్చినట్టు నాకు ఎరగలేదు, వస్తారని చెప్పి నేను కూడా ఇది ఆలోచన చేసిన, ఎవరు వస్తారమ్మా అని దిగంగానే సోదరుడు పడ్డాడు. ఘనంగా welcome అంటే రావడం జరిగింది. అంటే ఈ సందర్భాన్ని బట్టి BC commission member, Dogara Prasad Academy chairman, BC commission member, BC commission member అంటే మామూలు పోస్టులు ఏం కావు, వివిఐపి పోస్టులలో రావడం మన అదృష్టంగా భావించాలి. దానిలో భాగంగా ముఖ్య అతిథులుగా వచ్చేయడం, మనకు ఆ టౌన్లో రావడం, మన విద్యార్థిని విద్యార్థులకు పరిచయం కావడం, వాళ్ళ వర్క్ని చూడడము చాలా సంతోషపడాలి.
అకాడమీ ఫౌండర్ని. సో ఈరోజు గుండా కార్తికేయ ఆల్రెడీ 175 బోర్డ్స్లో నారా దేవాంశ్ ఏదైతే రికార్డ్ చేశాడో ఆ రికార్డ్ని 5 boards extra and also 2.5 minute టైంని కట్ చేసుకొని ఈరోజు రికార్డ్ నోబెల్ వరల్డ్ రికార్డ్ ద్వారా మనకి అఫీషియల్ అటెంప్ట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. So I wish Karthikeya a very good success. ఇలానే ఇంకా ముందు ముందు కావాలి, వస్తూనే ఉంటాయని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరో గుకేష్ లాగా కార్తికేయాన్ని రెడీ చేయడానికి మా వంతు ఎంతైతే సపోర్ట్ ఉంటుందో అది చేయడానికి మేము రెడీ ఉన్నాము. So thank you so much everyone for coming here, especially media వాళ్ళందరికీ thank you so much.
వాళ్ళు నిర్వహించిన గొప్ప కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో గొప్ప ప్రదర్శన నిర్వహించి అందరినీ ఆశ్చర్యపరిచారు. చిన్న వయసులో తల్లిదండ్రులు కార్తికేయని ఇంత వాణ్ణి చేసినందుకు సంతోషంగా ఉంది. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగించాలని కోరుకుంటూ ముందు భవిష్యత్ తరంలో కూడా చెస్లో వరల్డ్ వైపు కూడా నడుచుకునే విధంగా తయారు చేసే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే బాగుంటుంది. ప్రభుత్వ పరంగా గ్రామీణ క్రీడల్లో ఇది చేర్చడం కోసం నేను ప్రభుత్వ పరంగా ఎలాంటి సాయం చేయడానికి సిద్ధం. రమేష్ గారు చాలా కాలం తర్వాత ఇక్కడ కలిసినందుకు సంతోషంగా.
9 నిమిషాలలో 9 నిమిషాల 41 సెకండ్స్లో 180 పూర్తి చేసి రికార్డు సృష్టించిండు. మరి ఇక్కడ మన డైమండ్ చెస్ అకాడమీ నుంచి ఇంకా విద్యార్థులు ఇట్లా రావాలని కోరుకుంటూ, అమెరికాలో 2-3 టోర్నమెంట్ ఇట్లాంటివి జరిగితే కూడా 2-3 వరల్డ్ రికార్డు కాదు, మన మిర్యాలగూడెం నుంచి ప్రతిభావంతులు కూడా ఉండొచ్చు, దాన్ని మనం తీయాలి అని చెప్పేసి మా పాపకు చెప్పి ఇవాళ 10 మంది స్టూడెంట్స్ చాలామంది వస్తున్నప్పటికి కూడా ఆన్లైన్ చెప్తామని చెప్పేసి మిగతా వాళ్ళకి ఆఫ్లైన్లో తీసుకొని ఈరోజు చేయడం జరిగింది. చాలా సంతోషం. అయితే సార్ అన్నట్టు ఏంటంటే గ్రామీణలో ఉన్న మన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి ఖచ్చితంగా న్యాయం చేయాలంటే వారికి అన్ని స్పోర్ట్స్ లాగా దీనికి ఎలాంటి సపోర్ట్ లేదు. గతంలో ఇది పాఠ్యపుస్తకాలలో పెడతామన్నారు. గతం అసోసియేషన్ నుంచి పోయి నేను డిస్ట్రిక్ట్ సెక్రటరీని, జాయింట్ సెక్రటరీ. గతంలో పోయినప్పుడు పాఠ్యపుస్తకాలలో పెడదామని ప్రూఫ్ అంతా రెడీ అయిపోయింది. ఈలోపు అదృష్టవశాత్తు అది కాకుండా పోయింది. మరి ఈ గవర్నమెంట్ అయినా సరే పాఠ్యపుస్తకాలలో పెట్టినట్లయితే ప్రతి ఒక్క కోచ్ ముందు నుంచే ఎల్బి 1వ తరగతి నుంచే వాళ్ళు 10th వరకు వచ్చే వరకు అన్ని క్రీడలు ఎట్లయితే ఉందో అన్ని క్రీడల్లాగానే ఇది కూడా వస్తుంది. ఇది రాజుల కాలం నుంచి ఆడే చదరంగం. ఈ ఆటలో ఎంత ముందుకు వెళ్తుంటే వాళ్ళ చదువు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఒక జడ్జి కానీ, ఒక తల్లి కానీ ఏదైనా సరే కావాలి అంటే ముందు వాళ్ళకి మైండ్ బాగా కావాలి. మైండ్ ప్రశాంతంగా ఉండాలంటే ఈ కార్యక్రమాలు చేయాలి. గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.